అబ్బో పర్వాలేదే, మంచి ఇంట్లోకి వచ్చారు ఇల్లు. అమ్మ మోని.
అమ్మ బాగున్నావా? ఏంటి సడన్ గా?
రేపు మీ పిన్నోళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందుకే వచ్చాను. ఏ మీరు రావట్లేదా?
అవునమ్మా, మాకు చెప్పారు, కానీ మేము రేపు రావట్లేదు, మాకు ముఖ్యమైన పని ఉంది.
ఫంక్షన్ కంటే ఏం ముఖ్యమైన పనిరా? మీ అమ్మ వచ్చింది, ఇంట్లో చూసుకోవా?
మా పరిస్థితులు బాగున్నప్పుడు నువ్వేంటి, ఎవరైనా వచ్చారు మమ్మల్ని చూడడానికి?
సరే రాలేదనుకో, ఫంక్షన్ కంటే ముఖ్యమైన పని ఏముంది నీకు?
అమ్మ దగ్గరికి వెళ్తున్నాం.
అమ్మ నేను కాక ఇంకెవరున్నారు అమ్మ?
మేము కష్టాల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఆదుకుంది ఆ అమ్మే.
మేము ఇప్పుడు ఇలా సంతోషంగా ఉండడానికి కూడా కారణం అమ్మే.
అందుకే రేపు అమ్మని చూడడానికి వెళ్తున్నాం.
ఎవర్రా అమ్మ?
ఇంకెవరు, ఆ కాటేరమ్మ తల్లి.
ఒక్కసారి ఆ తల్లి దర్శనం చేసుకుంటేనే మాకు చాలా మంచి జరిగింది. అందుకే నేను మా వారు కలిసి మళ్ళీ ఆ తల్లి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము.
ఆ తల్లిని దర్శించుకోవడానికి అయితే రోజుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు.
ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమికి ఆ కాటేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ నిమ్మకాయతో కానీ కొబ్బరికాయతో కానీ దిష్టి తీయించుకుంటే ఎటువంటి నరదిష్టి ఉన్నా కూడా ఇట్టే పోతుందని భక్తుల నమ్మకం. ఇక్కడున్న మర్రి చెట్టులో 300 సంవత్సరాల క్రితమే అమ్మవారు వెలిసారంట. అంతేకాకుండా ఈ జోడి మర్రి చెట్టుకి 9 వారాల పాటు 9 ముడుపులు కడితే ఎటువంటి సమస్యలైనా ఎటువంటి కోరికలైనా ఇట్టే తీరిపోతాయి.
అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకొని ఇక్కడ కాయిన్ పెట్టి అది నిలబడితే గనక మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట.
ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళంతట వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ సమస్యలన్నీ తొలగి ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటున్నారని. అంతేకాదండో, ఈ ప్రపంచంలోనే అతి పెద్దదైన 252 అడుగుల ప్రత్యంగిరి దేవి విగ్రహాన్ని ఇక్కడైతే కడుతున్నారు. నిత్యాన్నదానం అయితే ఉంటుంది. అన్నదానం చేసే ప్లేస్ కూడా చాలా విశాలంగా ఉంది. ప్రతి 15 నిమిషాలకి ఒక బస్సు అయితే ఉంటుంది. ఇంకెందుకు ఆలోచిస్తున్నారు, వెంటనే ఆ కాటేరమ్మ తల్లి దర్శనాన్ని అయితే చేసుకోండి. టెంపుల్ అడ్రస్ వచ్చేసి బెంగళూరు హోస్కోటే.